హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము ఎప్పుడు ఒకేలా కాకుండా బీరకాయ ఇట్లా పచ్చడి, టమోటా కర్రీ, బీరకాయ కర్రీ అలా అట్లా చాలా రకాలుగా చేసుకుంటాం కదా. ఒకసారి పాలు పోసి కుడక ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ బీరకాయ పాలు కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇట్లా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే ఈ వీడియోలో సింపుల్గా చూపిస్తాను చూడండి. బాగా కాంచి పెట్టుకున్న ఇవి చల్ల కాంచి పెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అవి చల్లార్చి ఈ విధంగా ట్రై చేసి చూడండి. బీరకాయ పాలు కర్రీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను. నేను ఇట్లా ఒక బీరకాయ తీసేసుకొని ఇట్లా బీరకాయకుండే తొక్కంతా తీసేసుకోవాలండి. మరి ఎట్లా ఈ తొక్కుతోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చడి కూడా చేసినాను నేను ఈ విధంగా చూడండి నా వీడియోలో, చాలా బాగుంటుంది. ఈ బీరకాయతోటి పచ్చడి, ఆ తొక్కు తీసినాం కదా, ఆ తొక్కుతోటి కూడా పచ్చడి అండి. అట్లా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీకు ఈ బీరకాయ పాలు కర్రీ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి, సింపుల్గా ఉంటుంది. ఇట్లా బీరకాయ మనం తొక్కంతా తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి సన్నగా. ఇట్లా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ కర్రీ పాలు బీరకాయ పాలు కర్రీ అనేది చపాతీలకి, రైస్లేకి చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిగా పోపు అయితే పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఈ మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత అందులో మనము ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు ఇవి వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనము పచ్చిమిర్చి ఒక మూడు వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాతనే పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, ఇట్లా పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇంకా మనము ఆనియన్ అయితే ఒక మీడియం సైజ్ తీసుకొని ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత మనము వెల్లుల్లిపాయలు కాస్త పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. ఇట్లా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంకాస్త బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్.
ఇట్లా ఇక్కడ మనము అల్లం అయితే వేయలేదండి, వెల్లుల్లిపాయలే కాస్త పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. ఇకపోతే ఇలా మనము కొంచెం ఇట్లా ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత బీరకాయలు ఉన్నాయి కదండి, ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఈ బీరకాయలు వేసుకొని కాస్త ఒక బాగా ఆయిల్లో ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసి కలిపి వేసుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా బాగా ఐదు నిమిషాలు అలాగా ఆయిల్లో బాగా కలిపుకోవాలి. ఇంకా పోతే కాస్త మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలాగా మూత పెట్టేసేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలిపుకున్న తర్వాత ఇందులో మనము కావాల్సినవి మిగతాటి వేసుకుందామండి. అంటే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. అలాగే సాల్ట్ రుచికి తగినంతగా వేసుకుందాం, తర్వాత చూసి వేసుకుందాము. ఇప్పుడు కారం, మీరు కూడా కారము చూసి వేసుకోండి. ఎక్కువగా కారం ఉంటే తినలేక తినకుండా ఉంటారు కదా, ఎక్కువగా కారం ఉండి కొంచెం తగ్గించి అట్లా చూసి వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను, మీరు కావాలంటే ఒక స్పూను ఒక స్పూన్నర అట్లా వేసుకోండి. ఇకపోతే ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా అనేది ఆప్షనల్ వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే ఏం కాదండి. ఒక హాఫ్ ఉంటే హాఫ్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి చూడండి. ఇట్లా మధ్య మధ్యలో కాస్త మూత తీసి చూడండి, కాస్త అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ మూత తీసేసి కలిపుకోవాలి. కారం అనేది కొంచెం మీరు చూసి వేసుకోండి, ఎక్కువగా ఉంటే తినలేకుండా ఉండేవాళ్ళు కొంచెం ఒక స్పూన్ కానీ అట్లా వేసుకోండి. ఇంకా పోతే మనం పాలండి, ఒక కప్పు పాలు కాంచి నేను చల్లారి పెట్టుకునేటి ఇట్లా ఈ విధంగా పాలు పోసుకొని ఇట్లా కొంచెం చిక్కగా గ్రేవీ లాగా చేసుకుంటున్నాను నేను. మీరు ఇట్లా చిక్కగా కానీ కొంచెం మీడియం సైజ్ పతలాగా కానీ ఇట్లా అయినా చేసుకోవచ్చు. ఇట్లా పా కాంచి పెట్టుకునే చల్లారిచ్చిన పాలు వేసుకొని ఈ పాలల్లో కాస్త బీరకాయ అనేది కాస్త ఉడకనివ్వాలండి. ఇంకా చూడండి, పాలు పోసినాం కదా, ఇంకా మీడియం సైజులో పెట్టుకొని మనము ఎక్కువ మంట పెట్టుకోకుండా తక్కువ మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి బీరకాయ అనేది. ఇట్ట మనము మూత తీసేసి చూడండి, మధ్య మధ్యలో ఉడికిందో లేదో బీరకాయ అనేది తెలుస్తుంది. చూడండి, ఇట్లా ఈ ఇట్లా ఈ విధంగా గ్రేవీ చేసుకునేవనుకో చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుందండి.
ఇంకా చూసుకోండి ఒకసారి బీరకాయ అనేది ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడైతే బీరకాయ అనేది చాలా బాగా ఉడికింది. గ్రేవీ కూడా చూడండి ఇట్లా ఉండాలి మనకు. మీకు ఇంకా లాస్ట్లో ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చేతిలో చూసి వేసుకోండి. ఇట్లా ఈ విధంగా అయితే చేసుకోవాలి బీల బీరకాయ పాలు కర్రీ. ఇట్లా చిక్కగా మరీ ఎక్కువ గ్రేవీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాక జస్ట్ రెండు నిమిషాలు అలాగా కలిపుకోండి, సరిపోతుంది. ఇంకా అంతేనండి, ఈ బీరకాయ పాలు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, తప్పకుండా బాగుంటుంది. ఇట్లా చపాతీలకి రైస్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, మరి చిక్కగా లేకుండా బాగా ఇట్లా గుజ్జుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మీరు మటుకు ట్రై చేయండి, తప్పకుండా మీకు ఇలాగా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ విధంగా ట్రై చేస్తే, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.